హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో అందరికీ ఎంతో ఇష్టమైన టమాటా పప్పు బంగాళదుంప వేపుడు రెసిపీని చూపిస్తున్నానండి. వేడివేడి అన్నంలోకి ఈ టమాటా పప్పు నెయ్యి వేసుకుని పక్కన బంగాళదుంప వేపుడు నలుచుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీలో ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయడం అసలు మర్చిపోకండి. పక్కన ఏమైనా చిప్స్ ఉంటే చిప్స్ తోటైనా నలుచుకుని తినచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సింపుల్గా ఏ విధంగా ఈ టమాటా పప్పు బంగాళదుంప వేపుడిని ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. టమాటా పప్పుని కుక్కర్లో ఈజీగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఇంగువ వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, టమాటా తరుగుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పప్పుకు తగినంత సాల్టు, పసుపు వేసుకుని టమాటాలు కొద్దిగా సాఫ్ట్గా అయ్యే విధంగా కలుపుతూ మగ్గించుకోవాలి. పప్పు రుచి అంతా టమాటాలు చాలా సాఫ్ట్గా మగ్గించుకోవడంలోనే ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక అరగంట సేపు నానబెట్టుకున్న కందిపప్పుని వాటర్తో పాటు వేసుకోవాలి. ఒక గ్లాస్ కందిపప్పుకి 3 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర కందిపప్పు తీసుకుంటున్నానండి. వెయిట్ లాస్ అవ్వడానికైనా హెల్త్కి చాలా మంచిది. మీరు నార్మల్గా వాడే ఎల్లో కలర్ కందిపప్పునైనా తీసుకోవచ్చు. కుక్కర్ మూత పెట్టుకుని 2 విజిల్స్ వస్తే ఈ పప్పు అనేది చాలా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. ఇందులోకి మీకు కావాలనుకుంటే చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. టమాటా పులుపుని బట్టి చింతపండు రసం అనేది అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు చాలా సింపుల్గా బంగాళదుంప వేపుడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారండి. ముందుగా బంగాళదుంప వేపుడిని తయారు చేయడం కోసం వాటర్లో సాల్ట్ వేసుకుని బంగాళదుంప ముక్కల్ని కట్ చేసి పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వేపుడుకు తగినంత ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ వరకు పోపు దినుసులు, శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర వేసుకుని ఈ పోపు అంతటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న బంగాళదుంప ముక్కల్ని వేసుకోవాలి. ఈ బంగాళదుంప ముక్కల్ని కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టనవసరం లేదండి. మీడియం ఫ్లేమ్లో కలుపుతూ ఉన్నట్లయితే చాలా త్వరగానే వేగిపోతాయి. ఐరన్ ప్యాన్లో ఫ్రైల రుచి చాలా బాగుంటుందండి. వీలైతే ఐరన్ ప్యాన్లో చేసుకుంటే మంచిదండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వేపుడుకు తగినంత సాల్టు, జీలకర్ర పొడి, కారం, పసుపు, 2 రెమ్మల కరివేపాకు వేసుకోండి. వేపుడు పొడి పొడిలాడుతూ రావాలంటే చివర్లో ఒక స్పూను బియ్యం పిండినైనా వేసుకోవచ్చండి. ఇలా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వేయించి పౌడర్ చేసి పెట్టుకున్న జీలకర్ర పొడి వేపుడులో వేసినప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. అన్ని రకాల వేపుడులో చేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో సింపుల్గా బంగాళదుంప వేపుడు టమాటా పప్పు వీడియో మీకు నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.